ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే స్క్వేర్ పీస్ తీసుకోండి. ఫోర్ ఫోర్ తీసుకున్నాను, మీరు త్రీ త్రీ కూడా తీసుకోవచ్చు. అలానే ఆపోజిట్ కలర్ అనేది two and half two and half తీసుకోండి. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నట్టు ఇలాగ ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకొని కిందన ఒక పాదం ఖర్చు ఉండేలా ఇలా స్టిచ్ వేసుకోండి. రెండు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేను చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇవ్వాలి, చివరి వరకు కూడా ఫోల్డ్ చేయకూడదు. ఇటు సైడ్ కూడా సేమ్ అదే హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చివరి వరకు ఫోల్డ్ చేయకూడదు. ఈ మోడల్ కోసం ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండు కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిడిల్లో డోరీ పెట్టేసుకుని ఒకదానికొకటి ఎదురు ఇలా వచ్చేలా పెట్టుకొని ఇప్పుడు పావించ్ అనేది స్టిచ్ వేసుకోండి. కార్నర్లో కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు కూడా మనము ఈ రెండు కుట్లు అనేది ఒకే చోటుకు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి మనం కుట్టిన కుట్టు అనేది. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ సూది దారంతో చిన్నగా నాట్స్ వేసేసుకోండి. లోపల క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా చిన్నగా ఎక్కువ కనిపించకుండా చిన్నగా నాట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆపోజిట్ కలర్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. సమోసాలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని కిందన కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని లోపల సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నామంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదంటే మనం కిందన బీడ్స్ కానీ పూసలు కానీ స్టిచ్ చేసామంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. చూసారా, ఉన్న తక్కువ క్లాత్ తోటి ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ట్రై చేయొచ్చు. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఇలాంటి హ్యాంగింగ్స్ మోడల్స్ చాలానే ఉన్నాయి, ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.